ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దుఃఖరూప సంసార అఘాతములో పడిపోవుచున్నారు. అంటే ఈ దుఃఖరూప సంసారము అంటే ఈ గుణములతో కూడుకున్న ఏ జనన మరణ రూపమైతే ఉన్నదో అదే ఈ దుఃఖరూప సంసారము. కానీ శుష్క వేదాంతుల వచనములు ఎవరనూ విశ్వసింపరాదు. తమోగుణ రజోగుణములను దాటినవాడు లేక తనను వానికంటే వేరుగా తలంచువాడు మరలా తదద్గుణ సంబంధములైన ఈ దేహ సంబంధమైన కార్యములన్నిటికీ ప్రవృత్తుడు కాడని ముమ్మాటికిని ఎరగవలెను. ఈ గుణములు దాటినవాడు అంటే గుణాలకి అతీతంగా ఉన్న ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపంగా మారినవాడు, అటువంటి గుణములైన ఈ గుణాలతో కూడుకున్న నీచ కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎన్నటికి చేయజాలడు. కాబట్టి ఈ గుణాలకి అతీతమైన స్వరూపమేదైతే ఉన్నదో ఆ స్వరూపమే తానను తలంచవలెను. ఈ ప్రకారముగా గుణములను దాటినవాడు జనన మరణాది దుఃఖముల నుండి విడుదల పొంది మోక్షమును వడయునని వచించుచున్నారు. గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైర్విముక్తో మృతమశ్నుతే. జీవుడు దేహోత్పత్తికి కారణభూతములకు ఈ మూడు గుణములను దాటి పుట్టుక, చావు, ముసలితనము, దుఃఖములు అనువాని చేత లెస్సగా విడుబడినవాడై మోక్షమును మరణరహిత ఆత్మస్థితిని పొందుచున్నాడు. గుణాన్నని చెప్పినందువలన రజస్తమములతో పాటు సత్వగుణమును కూడా దాటి నిర్గుణ పరమాత్మను చేరవలెను. అయితే మొట్టమొదట తమోగుణమును పారద్రోలి సత్వగుణమును బాగుగా అభ్యసించవలెను. ఆ పిదప నిస్సంకల్పాత్మస్థితి యందు సత్వగుణము దాని అంతటి అదే అతిక్రమింపగలదు. ఏ గుణాలైతే మనలో ఉండయ్యో ఈ గుణాలు మొత్తం కూడా, ఈ మూడు గుణాలు కూడా దైవ మార్గాన అడ్డుగోడగా ఉన్నాయి అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఈ మూడు గుణాలు అడ్డుగోడగా ఉండే యొక్క విధానం ఏ విధంగా దాటాలి అంటే, మొదట ఈ తమోగుణం ఏదైతే ఉన్నదో మనలో, ఆ తమోగుణ లక్షణాలకు సంబంధించిన ఏ వ్యవహారం కానీ ఏ మార్పు కానీ దాన్ని క్రమక్రమంగా మనం రజోగుణంగా మారిపోయే యొక్క సాధన ఏదైతే ఉందో దాన్ని చేసి రజోగుణంగా మారిపోవటం మొదటి యొక్క పని మనకి. తర్వాత ఆ రజోగుణాన్ని కూడా క్రమేపీ మన సాధనాతిశయము చేత భగవంతుని యొక్క భక్తి ఆధారంతో ఆ రజోగుణాన్ని కూడా నేననే ప్రత్యేకత అనేది లేనే లేదు కదా, సర్వం పరమాత్మ యొక్క మయం తప్ప ఇక్కడ రెండో వస్తువు లేదు అని ఆ పరమాత్మే సమస్త క్రియలకు సమస్త వ్యవహారానికి మూల కారణమని ఆ భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే ఈ రజోగుణాన్ని కూడా దాటగలుగుతారో అప్పుడు ఇక ఈ సంకల్పరూపకము అయినా అంటే ఏదైతే సత్వగుణ సంకల్పము రూపకమైన నిస్సంకల్పాత్మ యందు ఈ సత్వగుణం అనేది దానంతటి అది అతిక్రమింపగలదు. ఇట్లా మనం తమోగుణాన్ని ముందు మొదట దాటి తర్వాత రజోగుణాన్ని కూడా ఈ భక్తి శ్రద్ధలతో దాటినప్పుడు మన సత్వగుణంగా మారిపోవటం జరుగుద్దన్నమాట. మరి ఈ సత్వగుణంగా మారినప్పుడు ఈ నిస్సంకల్పం, ఎటువంటి సంకల్పము కూడా లేకుండా, ఎటువంటి సత్వగుణం అనే ప్రేరణ కూడా లేకుండా ఉండే నిస్సంకల్పాత్మస్థితి యందు ఈ సత్వగుణం అనేది తెలియబడకుండానే తొలగిపోవటం జరుగుతుంది. అట్లా ఆ విధంగా సాధకుడు క్రమక్రమంగా ఈ గుణాలని దాటుకుంటూ వాస్తవమైన తన యొక్క ఆత్మస్థితికి చేరుకోవలసిన పని ఎంతైనా ఉన్నది. ఆత్మస్థితికి చేరుకునేదానికి అడ్డుగోడగా ఉండే యొక్క ఈ మూడు గుణాలే తప్ప ఇంకా వేరేది కానే కాదు. అయితే ఈ గుణాల యొక్క విధానం ఈ ప్రపంచములో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, ఎవరైనా సరే ఈ గుణాలు అంటూ లేకుండా ఎవ్వరము కూడా ఉండలేము. ఎవరు ఎటువంటి ప్రవృత్తితోటి ఉన్నప్పటికీ కూడా ఈ గుణం తప్పనిసరిగా ఏదో ఒక గుణం మనలో పనిచేస్తూనే ఉంటుందన్నమాట. ఏదో గుణం పనిచేస్తూనే ఉంటే ఈ గుణాలతోటి కూడుకోనే ఈ ప్రపంచం మొత్తం ఇమిడి ఉంది. లేకపోతే ప్రపంచానికి అతీతంగా ఉండే నిస్సంకల్పాత్మస్థితి యందు ఈ ప్రపంచం అనేది ఏ మూలన కూడా కనీసం ఉండేదానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే ఏ ప్రపంచమైతే మనకి గోచరము అవుతూ ఉన్నదో ఈ అనేకత్వంతో కూడుకున్నది, ఈ అంతా కూడా గుణ సముదాయముతోటే కూడి ఉందన్నమాట. మరి గుణానికి అతీతంగా మారి గుణాతీత స్థితి ఎప్పుడైతే తయారవుద్దో ఈ సాధకుడికి, అప్పుడు ప్రపంచం మొత్తం కూడా పరమాత్మమయంగా గోచరించడం జరుగుద్ది. అప్పుడు ప్రపంచం వేరు పరమాత్మ వేరు అనే రెండు యొక్క విభేదం అనేది లేకుండా ఎప్పుడైతే భిన్నంగా అనేకంగా చూసే మన దృష్టి ఈ ప్రపంచం మొత్తం కూడా ఇన్ని రకాలుగా గోచరించే యొక్క విధానం ఈ గుణ సముదాయంతో ఉన్నది. ఎప్పుడైతే గుణాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన సాధన రూపకంలో ఒక్కొక్క గుణాన్ని దాటుకుంటూ మనం వచ్చినప్పుడు వాస్తవికంగా సంకల్పమే మన సంకల్ప రూపకంతో కూడుకున్నయే ఈ గుణాలు. అటువంటి సంకల్పం కూడా నిస్సంకల్పము యొక్క స్థితి మనం చేరుకున్నప్పుడు ఇక ఈ గుణాల యొక్క విధానం అనేది తొలగిపోవటం జరుగుద్ది. అప్పుడు ఇక నిస్సంకల్పం తర్వాత ఉండే స్థితి ఆత్మ యొక్క స్థితి. అప్పుడు ఆత్మస్థితి అంటే ఈ సంకల్పం కూడా నిస్సంకల్పమైనప్పుడు అక్కడ కదిలిన ప్రతి కదలిక కూడా ఇక్కడ నిరావరణంగా నిరాకారంగా మారిపోయే యొక్క స్థితే ఇక్కడ ఆత్మస్థితి. అప్పుడు ఏ ఆవరణ లేకుండా నిరావరణంగా ఉండే యొక్క నిరావరంగా నిరాడంబరంగా ఉండే ఏ వికారం లేని యొక్క స్థితి అయితే ఉన్నదో ఆ స్థితినే ఇక్కడ ఆత్మ అని చెప్పుకుంటాం మనం. మరి ఈ గుణాలతోటి ఈ అనేకమైన ఈ ప్రపంచానికి కూడుకున్న ఏ వ్యవహారం అయితే ఉన్నదో ఇదంతా నిజము అనుకోని దీంట్లో ఉన్నంతసేపు ఈ నిరాకారంగా ఉండే, ఏ ఆకారం లేకుండా నిరాకారంగా ఉండే, ఈ నిస్సంకల్పంగా ఉండే యొక్క స్థితిని మనకి గోచరం కావాలి అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి చేరుకోవాలి. భగవంతుని యొక్క సాయుధ్యం, భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోవటం అంటే ఏదైతే ఈ ప్రపంచం మొత్తం అనేకత్వంతో కూడుకున్నది, ఏ సంకల్ప రూపకంతో ఈ అనేకత్వం అనేది మనకు తయారవుతుంది. అంటే మన సంకల్పంతో ఈ ప్రపంచం మొత్తం వేరువేరుగా అనేకంగా కనపడుతూ ఉన్నదన్నమాట. ఎప్పుడైతే మన సాలో కదిలిన ఈ సంకల్పం అనేది నిస్సంకల్పంగా మారిపోవటం జరుగుద్దో అప్పుడు ఈ ప్రపంచం అనేకం అనేది సృష్టించేదానికి, అనేకంగా గోచరించేదానికి ఇంకా రెండవ వస్తువు లేనే లేదు. సంకల్పం ఎప్పుడైతే ఈ సంకల్పం లేని స్థితిగా మారిపోతూ ఉంటుందో అప్పుడు ఇదంతా కూడా సహజంగా ఉండే స్థితే అక్కడ ఉంటుందన్నమాట. ఉన్నదే అక్కడ ఉంటుంది. అప్పుడు ఉన్నదే ఉన్నప్పుడు ఇక దీన్ని అది వేరు ఇది వేరు అని దాన్ని వేరుపరిచే యొక్క వస్తువు అనేది నిస్సంకల్పంగా మారిపోతే, ఏ గుర్తెరిగే విధానం కూడా లేక మారిపోతే ఉండేదే సహజంగా ఉండే స్వరూపంగా మారిపోవటం జరుగుద్దన్నమాట. అప్పుడే మొత్తం కూడా ఈ ప్రపంచం మొత్తం కూడా పరమాత్మమయంగా స్థిరంగా ఉండే స్థితి ఏదైతే ఉందో అదే ఈ సాధకుడికి తయారవుద్ది. మరి ఎందుకు అటువంటి స్థితి నుంచి వాస్తవికంగా ఈ అనేకమత్వంతో కూడుకున్న ఈ ప్రపంచమే నిజము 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 అని మనం పాకులాడి మరి ప్రపంచంలో నుంచి ఈ స్థితికి రాలేకపోతూ ఉన్నాము అంటే భగవానుడు మనకు తెలియజేసిన విధానం ఈ మూడు గుణాలే మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం, అవస్థలు పెట్టడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ గుణముల వలన కలుగు గొప్ప అపకారమేదియో, అవి తొలగినందువలన కలుగు గొప్ప ఉపకారమేదియో ఈ శ్లోకమునందు తెలుపబడినది. దేహ సముద్భవాన్, దేహములను సృష్టించుటయే వాని వలన కలుగు దారుణమగు అపకారము. ఈ గుణాలతోటి కూడుకున్న అపకారం ఏంటిది అంటే ఈ దేహాల్ని మరలా మరలా సృష్టించటమే ఈ గుణాల యొక్క అపకారం అన్నమాట. వాటి వలన మరి అట్లయితే వాని వలన జీవుడు ఈ జనన మరణ రూపముకు సంసార చక్రము నుండి తప్పించుకొనజాలడు. ఇక ఎన్నటికీ కూడా ఎన్ని జన్మలకి కూడా ఈ జననం అనేది, జీవనం అనేది, ఈ మరణం అనేది ఈ గుణాలంటూ మనకు తొలగకపోతే మళ్ళీ పుట్టటం పెరగటం చావటం, పుట్టటం పెరగటం చావటం అనే ఈ సంసార చక్రం ఏదైతే ఉన్నదో అది మట్టికి ఈ జీవుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొలగించుకోలేడు. అందువల్ల ఏంటిదయ్యా ఈ అపకారం అంటే ఈ గుణాలతోటి దారుణమగు అపకారము. అంటే ఈ గుణాలు కానీ తొలగకపోతే ఈ జనన మరణం అనే చక్రం అనేది మనకు ఎప్పుడూ కూడా ఉంటానే ఉంటుంది. ఒక దేహము పోయినా మరి ఒక దేహము వచ్చును. ఇప్పటికీయో ఎన్నియో కోట్ల కొలది జన్మలు శరీరములు ఆ త్రిగుణ రూప బీజము నుండియే మూలము నుండియే ఉద్భవించినవి. ఎన్నియో కోట్లాది జన్మలు శరీరాలు ఇవన్నీ దేనివల్ల మనకు వస్తూ ఉన్నాయి అంటే ఈ త్రిగుణములైన గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క బీజము నుండియే ఈ ఉద్భవించుచున్నవి. ఆ మూలము విచ్ఛిన్నము కానిచో ఇంకనో ఎన్నియో అగణితములైన జన్మలు రాగలవు. ఏదైతే ఈ గుణ సముదాయమైన ఏదైతే ఉన్నదో అది ఆవిర్భవించినవి. ఏ విధంగా ఆవిర్భవించినవి? ఆత్మస్వరూపములో నుంచి. ఆ విధంగానే ఈ విచ్ఛిన్నంగాని చేసుకోకపోతే ఈ జీవుడు ఇంకా అగణితములైన, అంటే అగణితమంటే లెక్కలేనన్ని జన్మలు అంటే తప్పనిసరిగా రాగలవు అని ఇక్కడ భగవానుడు మనకి ఘంటాపథంగా తెలియజేయటం జరిగింది. అయితే పోనీలే, ఇప్పుడు జన్మ వస్తే మనకు నష్టమేందిలే, వస్తే వస్తూ ఉంది, హాయిగానే ఉంటున్నాము కదా, తావో పీవో మధ్య అనుభవించి కొన్నాళ్ళు ఈ అనేది శరీరం వదులుతున్నాం కదా, ఆ జన్మం అనేది వస్తే నష్టమేంది అని మనకు కొంతమందికి అనుమానంగానే ప్రశ్నగానే రావచ్చు. ఆ నష్టమేంటిదంటే మనకు భగవానుడే ఈ శ్లోకమందు తెలియజేశారే. ఏంటిది? ఈ జన్మ వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటి అంటే ముసలితనము, రోగము, చావు, దుఃఖములు మొదలగు ఎన్నో రకాలైన ఆపత్తులు ఈ శరీరము ఉత్పన్నము వలన మనకి జీవుడకు కలుగుతున్నవన్నమాట. అంటే ఈ జన్మ వచ్చిందిలే, మరి వచ్చింది పోతా ఉంది, పుట్టిందే మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ మరణిస్తూ ఉంది, మళ్ళీ అసుంటప్పుడు వస్తుంటది పోతుంటదిలే, ఏందంటే దీనివల్ల మనం ఎంత కృషి చేసి ఈ కానరాకుండా ఉండే ఈ గుణ సముదాయాన్ని ఎందుకు వదిలించుకోవాలి, ఎందుకు దీనికోసం పాటుపడాలి, ఏదో నిద్రలెగితే అంత చేసుకుంటాము, అంత కనీసం తింటాము, లేకపోతే అంత పడుకుంటూ ఉంటాం, అట్లా కొంతకాలం ఉంటాం, మళ్ళీ మరణించి పోతుంది కదా అని అనుకున్నప్పటికీ దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏమిటి అంటే ముసలితనము. ముసలితనములో వచ్చే ఇబ్బందులు అంతా ఇంత కాదు, అవి మనం ప్రతి ఒక్కరం కూడా లోకంలో చూస్తూనే ఉంటాం. అది కూడా కాక ఇంకొకటి ఏంటిదంటే రోగం. ఈ శరీరానికి సంబంధించిన ఏదైనా ఒక రోగం వచ్చినప్పుడు ఆ రోగానికి పడే ఇబ్బందులు కష్టాలు అంతా ఇంత కాదు. తర్వాత మళ్ళీ నేను మరణిస్తూ ఉన్నాననే చావు భయం, ఆ భయం అనేది ఏ తీరంగా జీవుణ్ణి ఇబ్బంది పెస్తూ ఉంటుందంటే ఇవన్నీ కూడా మన లోకంలో చూస్తూ ఉంటాం. దేనికి ఈ లోకంలో చూస్తూ ఉంటాం? ఇవన్నీ కూడా చూసి మళ్ళీ వెంటనే మర్చిపోతాం. కారణం ఏంటిదంటే వీటన్నింటికి ఈ మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ గుణాలే మళ్ళీ వెమ్మటే నేను శరీరాన్ని, ఈ శరీరానికి సంబంధించిన ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో అయ్యే. కాబట్టి ఈ మొత్తం కూడా తొలగించుకోవాలి. ఇవన్నీ తొలగాలి అంటే ఈ గుణాలను మొత్తం ముందు మనం దాటాలి. ఈ గుణాలను ఎప్పుడైతే మనం దాటుతామో అప్పుడు ఈ జన్మరాహిత్యం అనేది అప్పుడే మనకు జరగటం జరుగుతూ ఉన్నది. ఈ గుణాలను దాటినప్పుడే స్పష్టముగా చెప్పివేయబడినది, గుణాలు దాటిన వేయబడినది. కాబట్టి ముముక్షువు తన సత్ప్రయత్నముల చేతే ఈ తమోగుణమును రజోగుణములను తెగదృంచి సత్వగుణమును కూడా దాటివేసి శాశ్వత కైవల్య పదవి నొందవలేను. ఎప్పుడైతే ఈ గుణాలు దాటినప్పుడు ఈ జననం అనేది మరణం అనేది రాకుండా వాస్తవకంగా శాశ్వతంగా ఎప్పుడూ ఒకే రకంగా ఉండే పరమాత్మ స్వరూపం కైవల్య పదవి నొందవలేను. ఆ పరమాత్మ పదవిని ఎప్పుడైతే మనం పొందగలుగుతామో ఇక ఈ జనన మరణాలనే చక్రములో నుంచి తప్పనిసరిగా ఈ జీవుడు తప్పించుకోగలడని భగవానుడు ఇక్కడ ఘంటాపదంగా మనకు తెలియజేయటం జరిగింది. ఇక ప్రతి ఒక్కరము కూడా మనం చేయాల్సిన పని ఏంటిది అంటే, ఏ గుణము మనలో ప్రవర్తించుతున్నది, ఏ గుణముతోటి వచ్చినప్పుడు మన ప్రవర్తన ఏ విధంగా ఉంటూ ఉన్నది అని నిరంతరం తను చేసే ప్రక్రియ యందు, తను చేసే పని యందు, తన సంకల్పమందు ఈ గుణాలతోటి కూడుకున్న విధానం ఎటువంటిదో బాగుగా గుర్తెరింగి ఆ గుణాలను దాటేదానికి సంబంధించి భగవానుడు తెలియజేసిన ఏ సాధన అయితే ఉందో అది నిరంతరము భగవంతుని యొక్క భక్తి తప్ప రెండవది లేదని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అటువంటి భగవంతుని యొక్క భక్తిని వదలకుండా ఈ గుణాలని క్రమేపీ క్రమేపీ ముందు తమో గుణాన్ని దాటి, తర్వాత రజోగుణాన్ని కూడా దాటి, తర్వాత ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తికి మనం వచ్చినప్పుడు తర్వాత సత్వగుణం కూడా దాటి నిస్సంకల్ప ఆత్మస్థితి యందు స్థితి నందటమే మానవుడి యొక్క కర్తవ్యము.
అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క మార్గము అంటే తన్ను వాస్తవికంగా ఈ ఆత్మస్థితి యొక్క స్వరూపమే తానని అక్కడ స్థితి నొంది ఉండటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క స్థితి. ఆ మార్గాన్ని, ఆ స్థితి నొందేదానికి సంబంధించిన మార్గాలే ఇక్కడ అనేక లక్షల కోట్ల మార్గాలు మనకి ఇక్కడ పూర్వీకులు కానీ మనకు తెలియజేయటం జరిగింది. ఎవరికి ఎటువంటి మార్గం అయితే నచ్చుతూ ఉంటుందో, ఎటువంటి మార్గం అయితే వాళ్ళకు సులువుగా ఉంటుందో ఆ మార్గాన్ని ప్రయాణం చేసి గుణాతీత లక్షణాన్ని పొందేదానికి ఎవరు అయినా సరే అర్హులు అని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.